బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలను నల్గొండ పట్టణం పాత బస్తీలో ఘనంగా నిర్వహించారు. B R S municipal floor leader Abhimanyu Srinivas ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు.
Nalgonda municipal B R S floor leader Abhimanyu Srinivas ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలను బుధవారం నల్గొండ పట్టణం పాత బస్తీలోని స్టార్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చకిలం అనిల్ కుమార్ కార్యక్రమానికి విచ్చేసి ఇతర బీఆర్ఎస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి కేటీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ కేటీఆర్ ఈ రాష్ట్రానికి దిక్సూచి అని ప్రజలందరూ భావిస్తున్నారని అన్నారు. గత ఎన్నికల్లో ప్రజల తీర్పు ఎలా ఉన్నప్పటికీ కేసీఆర్, కేటీఆర్ నాయకత్వాలపై ప్రజలకు నమ్మకం తగ్గలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటుందని, మళ్లీ రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని అన్నారు. రాష్ట్రం నుండి కాంగ్రెస్, బీజేపీలకు ఎనిమిది మంది చొప్పున ఎంపీలు ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రానికి ఒక్క పైసా తీసుకురాలేదని విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీల అసమర్థత ప్రజలకు అర్థమైందని, ఒక్క బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ప్రజలు భావిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో తిరిగి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ వలీ, మాజీ market committee chairman Pankaj Yadav, Saranya Reddy, Jamal Khadri, Shabbir, Kasim, Firoz తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా నల్లగొండలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మరి పన్నెండవ వార్డు కౌన్సిలర్ అభిమన్యు శ్రీనివాస్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నాడు ఇక్కడ స్టార్ ఫంక్షన్ హాల్లో అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ చేసాం. నిజం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే కేటీఆర్ గారు ఈ యొక్క రాష్ట్రానికి దిక్సూచి అని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్నారు. సరే, మొన్నటి ఎలక్షన్స్లో ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చినా కూడా ప్రజలలో కేటీఆర్కి కానీ కేసీఆర్కి కానీ మరి ఏమాత్రం కూడా ఆ క్రేజ్ అనేది తగ్గలేదు. మరి ఖచ్చితంగా వచ్చే గవర్నమెంట్ మళ్ళీ టీఆర్ఎస్దే ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఏదైతే అనాలోచితమైన నిర్ణయాలతోటి ఏవైతే రైతు బంధు కరెక్ట్గా వేయాలో అది వేయకపోవటం, మరి మిగతా అన్ని విషయాలలో కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా అటు బీజేపీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా తీసుకొని రాకుండా ఏమా ఏ విధంగానైతే విఫలం పొందిర్రో ఆఖరికి ప్రజలకు ఏమర్థమైందంటే టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే ఏమైనా ఈ యొక్క రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో మరి పవర్లోకి వస్తుంది. అప్పుడు మరి ఇంతకంటే ఘనంగా వారి యొక్క జన్మదినం వేడుకలు బ్రహ్మాండంగా జరుపుతామని చెప్పేసి.
తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు మన అభిమన్యు శ్రీను ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న మున్సిపల్ ఎంప్లాయీస్ని అందరినీ కలిపి మనకి అన్నదాన కార్యక్రమం పెట్టడం చాలా శుభసూచకంగా అనిపిస్తుంది. కేసీఆర్ గారు ఒక తెలంగాణ రాష్ట్ర సమితికే కాకుండా భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి IT మంత్రిగా పేర్కొన్నారు వారు. వారి రాజకీయ జీవితంలో ఎంత తక్కువ ఉన్నా కానీ వారి అనుభవం, కేటీఆర్ గారి అనుభవంతో ఈనాడు తెలంగాణలో IT corridor open చేయడానికి ఒక ముందు చూపుగా ఏం చేసినా కానీ ఆయన ఆదర్శంగా అందించిన విషయాన్ని ఈరోజు మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఈనాడు యువత IT రంగంలో హైదరాబాదులో రాణిస్తున్నారంటే వారికి ఉన్న చొరవతోటి. రాజకీయాలు ఏదైనా కావచ్చు, ఒకసారి అధికారం రావచ్చు పోవచ్చు, కానీ అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలు చిరస్థాయిగా ఈనాడు హైదరాబాదులో నిలిచిపోయినాయి.
రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ గారి తర్వాత ఏదైనా ముద్ర వేసిందంటే కే కేటీఆర్ గారు. వారి యొక్క ఆధ్వర్యంలో IT రంగం ఎన్నడలేనంతగా IT అంటే ఏందో పల్లెటూళ్ళకు తెలిసినట్టుగా ఈరోజు మనం అనుభవిస్తున్న IT కానుకలే ఉన్నాయో ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వారి చలవ ద్వారానే అయినాయి. కాకపోతే ఏదో పబ్లిక్లా పబ్లిక్ ఏది చేసినా మనం చే దాన్ని శిరసా వేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం తరఫున కానీ బీజేపీలు కానీ ఎనిమిది ఎనిమిది పదహారు మంది గెలిచిర్రు. పదహారు పైసలు ఈరోజు బడ్జెట్లో తెలంగాణకు తేలే. అదే ఎనిమిది మంది మేము ఎంపీలను గెలిస్తే మెడలు కేంద్రం మెడలోంచి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చేవాళ్ళం. కనీసం వాళ్ళకు బాధ్యత కూడా లేదు. ఇద్దరు మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు. ఆ కేంద్ర మంత్రులు బాధ్యత వహించి దీనికి జవాబు చెప్పాలని కోరుతూ మరొక్కసారి కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా స్టార్ ఫంక్షన్ హాల్లో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తర్వాత మరి ముఖ్య నాయకులు, వార్డుకు సంబంధించిన ముఖ్య నాయకులు, తర్వాత పట్టణానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారి జన్మదినంగా వారికి జన్మదిన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఆయురారోగ్యాలతో నుండి ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, మా నల్లగొండ పట్టణంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వారి జన్మదిన సందర్భంగా వారందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేసి వారికి అన్నం కూడా అన్నదానం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సరే ఈసారి పార్టీ ఓడిపోయినప్పుడు కూడా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో పార్టీని బలోపేతంగా చేసి నలభై ఎనిమిది సీట్లకు దాదాపు నలభై సీట్లు గెలిచే విధంగా మేము ప్లాన్ చేసుకొని ఈ యొక్క పార్టీని అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.